నమస్తే, welcome to I N B news. Annamayya జిల్లా రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం మొదటిసారి రాజంపేటకు వచ్చారు. ఈ సందర్భంగా ఆయనకు టీడీపీ కార్యకర్తలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. పెద్ద ఎత్తున బాణసంచా పేలుస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఆయనకు స్వాగతం పలికారు. అనంతరం ఏబిఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో పూజా కార్యక్రమాలు చేసి ఈ సందర్భంగా సుగవాసి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రాజంపేట అభివృద్ధికి పార్టీలోని అందరినీ కలుపుకొని వెళ్తానని అన్నారు. రాజంపేటలో టీడీపీ విజయ దుందుబి మోగించడం ఖాయమని అన్నారు. ఆ టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్ ప్రాజెక్టు మరమ్మతులు చేపిస్తానని, అన్నమయ్య ప్రాజెక్టు నిర్మాణానికి మొదటి ప్రాధాన్యత ఇస్తానని, ఆయా ప్రాజెక్టుల ఆయకట్టులోని రైతుల సంక్షేమానికి కృషి చేస్తానని తెలిపారు. రాజంపేటను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని ఆయన మీడియా సమావేశంలో వెల్లడించారు.
రైట్ సైడ్
గోత్రనామాలు చెప్పేటప్పుడు కాస్త నిదానంగా చేయండి. అది.
మధ్యాహ్నం భోజన కార్యక్రమం కూడా ఉంది. అందరూ భోజనం చేసి బయలుదేరవలసిందిగా ఇక్కడ టీడీపీ అభ్యర్థి నరసింహాయ నమః. రామారావు గారి విగ్రహానికి పూలమాలను వేస్తున్నారు. జై ఎన్టీఆర్.
కాసేపు నిశ్శబ్దంగా ఉంటే ఈ యొక్క పూజా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నిర్ణయించిన అభ్యర్థులకు ప్రజలందరూ సహకరించి పార్టీని విజయపథంలో నడిపించడానికి, కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తేవడానికి ఈరోజు రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు చేసినటువంటి ఈ కార్యక్రమం అభినందనీయం. నేను అంద నేను అందుకోసం స్థానిక నాయకత్వాన్ని ఎంతగానో అభినందిస్తున్నాను. వాళ్ళు చేసిన కృషి మర్చిపోలేనిది. ఇదే స్ఫూర్తితో ఈ రోజు నుంచి మేమందరం కొనసాగి రాబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను పార్టీ ఆదేశానుసారం విజయ దుందుబి మోగించడానికి కృషి చేస్తామని, అందుకు కార్యకర్తలు, నాయకులు, ప్రజల సహకారాన్ని నేను కోరుకుంటున్నాను.
సార్, కొంతమంది టికెట్ రాకుండా నిరాశ చెందినారు కదా, అసంతృప్తితో ఉన్నారు, వాళ్ళని ఎలా కలపగలుగుతారు?
పార్టీ అధినాయకత్వం ఆ ప్రయత్నంలోనే ఉంది. తొందరలోనే అన్ని సమసిపోతాయి. తెలుగుదేశం పార్టీ రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో విజయ ఢంకా ఖచ్చితంగా మోగిస్తుంది.
సార్, రాజంపేట సమస్యలు మీ నోటీస్కి ఏమొచ్చినాయి? ప్రజలకు ఏమి ఇవ్వబోతున్నారు? ఏం అష్యూరెన్స్ ఇవ్వబోతున్నారు?
పెంచా ప్రాజెక్టు తెగిపోయి అన్నమయ్య ప్రాజెక్టు మీద పడింది. అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోయి ఆ ప్రాంతాలన్నీ వ్యవసాయం మీద ఆధారపడినట్టు ఆధారపడినటువంటి కుటుంబాలన్నీ రోడ్డు పాలైనాయి. ఈరోజు చూస్తే భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి, బోర్లలో నీళ్లు లేవు. ఆ రైతులను ఈ రోజు వరకు పట్టించుకునే వాళ్లే లేరు. ఈ మాదిర వ్యవసాయ రంగం వ్యవసాయ రంగం మీద ఆధారపడిన ప్రజలను గత ఐదు సంవత్సరాల్లో వైకాపా ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యానికి గురి చేసింది. అవి తెలుగుదేశం పార్టీ హయాంలో రూపుదిద్దుకున్న ప్రాజెక్టులే. కాబట్టి మాకు ఆ స్ఫూర్తి ఉంది మా మా పార్టీకి, మా ప్రభుత్వానికి. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రాజెక్టు పూర్తి చేయడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది, కానీ మేము వస్తూనే మట్టికట్ట నిర్మాణం జరిపి ప్రస్తుతానికి వాళ్లకు ఊరటనిచ్చి మట్టికట్టతో పాటు ప్రాజెక్టు పనులు కూడా చేపట్టి ఒకవైపు మట్టికట్ట ద్వారా తాత్కాలిక ఊరటనిచ్చి శాశ్వత ఊరట కోసం రెండు ప్రాజెక్టులను కంప్లీట్ చేసి మళ్ళీ రైతాంగాన్ని ఆదుకొని తెలుగుదేశం పార్టీకి రైతుల పట్ల ఉండే చిత్తశుద్ధిని చాటుకుంటామని ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ మాటిస్తున్నాను.
సార్, రాజంపేట నుంచి జిల్లా కేంద్రం తరలిపోయిందని ఒకటి, మెడికల్ కాలేజ్ తరలిపోయిందని ఒకటి, చాలా నిరాశగా ఉంది ఇక్కడ. వాళ్ళకి మీరు ఏ విధమైన అష్యూరెన్స్ ఇస్తున్నారు?
ఖచ్చితంగా మెడికల్ కాలేజీ రాజంపేటలో ఏర్పాటు చేయించే బాధ్యత నాది. నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, నారా లోకేష్ గారి ఆశీస్సులతో రాజంపేట పట్టణంలో, రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో మెడికల్ కాలేజీ ఖచ్చితంగా ఏర్పాటు అవుతుంది. రాయచోటిని జిల్లా కేంద్రం చేసి వాళ్ళు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి చేసినారో అంతకు పదింతలు ఖర్చు పెట్టించి రాజంపేట పట్టణాన్ని నేను అభివృద్ధి చేసి చూపించి ఇక్కడ ప్రజల మన్ననలను పొందుతానని ఈ సందర్భంగా నేను మాటిస్తున్నాను.
అలా నిరుద్యోగ సమస్య కూడా రాజంపేట ఎక్కువ ఉంది. దీనిపై.
వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు రైల్వే కోడూరు, రాజంపేట రెండు నియోజకవర్గాల్లో మంచి వ్యవసాయం ఉంది. ఈ ప్రాజెక్టులు దిగిపోవడం వల్ల రై రైతాంగం నిర్లక్ష్యానికి లోనైంది. బాగా పంటలు పండించడం వల్ల వచ్చే పండ్ల తోటల ద్వారా వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేసి గల్ఫ్ దేశాలకు వలసపోకుండా గల్ఫ్ దేశాల్లో ఏదైతే వాళ్లకు వేతనాలు వస్తున్నాయో దానికి కొంచెం సరిసమానమైన వేతనాలు ఇచ్చినా కూడా ఇక్కడ ప్రజలు వలసలకు పోకుండా అరికట్టచ్చని, తద్వారా మనం ఉపాధి చూపించిన వాళ్ళం అవుతామని నా అభిప్రాయాన్ని ప్రజలకు తెలియజేసి మళ్ళీ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మళ్ళీ ప్రజలతో చర్చలు జరిపి ఏ విధంగా అయితే పరిశ్రమలు ఏ పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ప్రజలు వలస వలసలకు పోకుండా ఆగుతారో ఆ విధంగా నేను చేస్తానని చెప్పి ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను.